హలో అందరికీ, చాలా రోజుల తర్వాత ఇవాళ మధ్యాహ్నము లంచ్ చేసేసి పడుకున్నాము. ఇంకా పిల్లలు వచ్చే టైంకి లేసామన్నమాట. అదేంటో రోజు మేల్కొని ఉన్నా సరే వాళ్ళ కోసం ఏదో ఒక వెరైటీ వంట చేసి పెట్టేవాళ్ళము. ఈరోజు పడుకొని కొంచెం ఫ్రీగా ఉన్నా సరే ఎందుకు బద్ధకంగా అనిపించింది. అందుకే అంటారేమో డే టైం నిద్ర అంత మంచిది కాదు అని. అదేంటో నిజంగానే పడుకునేసరికి బద్ధకంగా అనిపించింది. రోజు అయితే చాలా ఎనర్జీగా ఉండేవాళ్ళం మేల్కున్నా సరే. ఇంక ఈరోజు బొరుగులు ఉప్మా చేసామన్నమాట. పిల్లలు వచ్చేసరికి సరే బొరుగులు మిక్చర్ చేసాము. ఇక్కడ దొరికే బొరుగులతో బొరుగులు మిక్చర్ చేసినా ఉప్మా చేసినా సరే ఏదో ఒక చిన్న టేస్ట్ అయితే మిస్ అయినట్టు అనిపిస్తుంది. మేమేంటంటే ఊరికి వెళ్ళినప్పుడు ఒక బస్తా తెచ్చుకుంటాము. రాయలసీమ సైడ్ బొరుగులు తయారు చేస్తారు కదా, వచ్చేటప్పుడు అలా ఒక బస్తా తెచ్చుకుంటాము. ఇంట్లో బొరుగులు ఉప్మా బాగా తింటారు. ఇలా ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. మీరు ఎంతమంది రాయలసీమ సైడ్ బొరుగులు తిన్నారో కామెంట్ చేసేయండి. ఈ బొరుగులతో ఉప్మా చేసినా మిక్చర్ చేసినా చాలా బాగుంటాయి. వట్టి తినడానికి కూడా చాలా బాగుంటాయి. చిన్నగా ఉన్నప్పుడైతే పిల్లలకైతే ఇవి పెట్టేస్తే తింటూ ఉంటారు, అల్లరి చేయకుండా అంత బాగుంటాయి. చిన్నగా ఉన్నప్పుడు ఇంకా మసాలా బొరుగులని జాతరలో అమ్మేవాళ్ళు, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా మసాలా బొరుగులు? ఎన్నిసార్లు ఇంట్లో తయారు చేసినా సరే అదేంటో బయట కొన్న ఫీల్ అయితే పోదు కదా, ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఆ సర్లే కానీ వీడియో నచ్చిందా సబ్స్క్రైబ్ చేసుకో.